ఈ డిజైన్ నేను ఫస్ట్ టైం వేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నెక్ షేప్ కూడా మనకి డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, స్వీట్ హార్ట్ నెక్ వచ్చింది. ఇందులో కింద వైపు మనకి రౌండ్ షేప్ కూడా వస్తుంది అనమాట. నెక్ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే నేను నెక్ వేసేసి బుటీస్ కూడా యాడ్ చేసేసాను. ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయి కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్గా ఉందండి. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ శారీ బార్డర్ యూస్ చేసి ఇలా అయితే వేసాను. ఇక్కడ నేను చిన్న పొరపాటు అయితే చేశాను అనమాట. హ్యాండ్ లెంత్ కొలుచుకోకుండా కింద బార్డర్ లైన్ వేసి దానిపైన మళ్ళీ శారీ బార్డర్ అటాచ్ చేసి డిజైన్ అయితే వేసాను. వీళ్ళకైతే శారీ బార్డర్ దగ్గర నుంచి హ్యాండ్ లెంత్ అయితే సరిపోతుంది అనమాట. కింద వేసిన వర్క్ మొత్తం నాకు time taking, time waste, work waste అనమాట. ఒకసారి హ్యాండ్స్ డిజైన్ వేసేటప్పుడు హ్యాండ్ లెంత్ అయితే ఒకసారి చూసుకుని అయితే వర్క్ అయితే వేయండి. ఫైనల్లీ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం వర్క్ వేసిన బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత దాని లుక్ అనేది చాలా అంటే చాలా బాగా ఎలివేట్ అయితే అవుతుందండి. చూసారు కదా, light pink and copper colour combination అనమాట. డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. దీనికి లట్కన్స్ కూడా వేసాను.
డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి.